హాయ్ అండి, welcome to my channel Bhagya lakshmi patcha. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఉదయమే టిఫిన్ పని వంట పని అయితే అయిపోయింది. నవీన్ అయితే స్కూల్కి వెళ్ళాడు. నవీన్ స్కూల్కి వెళ్ళిన తర్వాత నేను హాట్ వాటర్ తాగేసి ఇంకా అంట్లు కడిగేసి బట్టలు ఉతికేసి టిఫిన్ తినేసి ఇంకా ఇల్లు క్లీనింగ్ అయితే మొదలుపెట్టాను. ఈరోజు టిఫిన్ అయితే దోశ. నిన్న నైట్ అయితే కూర టమాటా రసం పెట్టాను. టమాటాలు ఎక్కువగా ఉన్నాయి. ఇంకా మా అమ్మ ఊరి నుంచి అయితే టమాటాలు పంపించింది. మా అన్నయ్య వస్తుంటే తీసుకొచ్చాడు. ఇంకా టమాటాలు చాలా ఎక్కువగా ఉన్నాయి కదా, కూర కూడా ఏం లేదులే అని చెప్పేసి టమాటా రసం అయితే పెట్టాను. ఇంకా రసం నవీన్ స్కూల్కి తీసుకుపోవడానికి ఇబ్బందిగా ఉండేది కదని క్యారెట్ ఫ్రై అయితే చేశాను. క్యారెట్ తురిమి ఫ్రై అయితే చేశాను. ఇంకా అవన్నీ అర్మార్లో అయితే సర్దేసి ఇంక ఇదిగోండి ఇప్పుడైతే గ్యాస్ పొయ్యి క్లీన్ చేస్తున్నాను. ముందు ఇల్లు ఓడవబోయే ముందు గ్యాస్ పొయ్యి అయితే క్లీన్ చేస్తాను. గ్యాస్ పొయ్యి మీద మనం వంట చేసినప్పుడు అన్నీ పడతా ఉంటాయి కదా, అవన్నీ అయితే నీట్గా దులుపుతాను. అవన్నీ దులిపేటప్పుడు కింద అర్మారు ఉంది కదా, ఆ అర్మార్లో పడతాయి. ఆ అర్మారు కూడా దులిపేసి తర్వాత ఇంకా బెడ్రూమ్లోకి వస్తే బెడ్రూము హాలు అన్నీ ఈ గదేలండి.
తర్వాత
ఇంక ఈ గదిలోకి వచ్చేస్తే ఇంకా మంచం అనేది దులుపుతున్నాను. ఇంకా మంచం బెడ్షీట్ అన్నీ ముడతలు ముడతలు లేకుండా నీట్గా అయితే వేస్తున్నాను. ఉదయం పూటే కొంచెం ముడతలు అనేవి సరి చేసేసి దిండ్లు అవన్నీ సరిగ్గా వేస్తాను. ఎందుకంటే ఎవరు వచ్చి నీ గదిలోకే వస్తారు కదా, చూడటానికి నీట్గా ఉండాలని చెప్పేసి ఇంకేదో పై పైన అలా అయితే వేస్తాను. ఇంక ఇప్పుడైతే ఇల్లు ఊడుస్తున్నా కదా, ఇంకా క్లాత్ తీసుకొని మంచం అయితే దులుపుతున్నాను. మంచాలు దులపటానికి కానీ తలుపులు కానీ ఏమైనా దులపటానికి పెద్ద క్లాత్ అయితే ఒకటి తీసుకుంటాను. పెద్ద క్లాత్ అనుకోండి దులపటానికి నాకైతే చాలా ఈజీగా అనిపించిద్ది. ఇంక ఈ చెక్కల మీద ఈ కట్టెల మీద అన్నిటి మీద దుమ్ము ఉంటుంది కదా, తెల్లంగా కనిపిస్తూ ఉంటుంది. క్లాత్ తీసుకొని ఇంకా అటు ఇటు ఇలా కొట్టామనుకోండి దుమ్ము మొత్తం నీట్గా పోయిద్ది. ఒక చిన్న క్లాత్ అనుకోండి దాన్ని ప్రత్యేకంగా తుడుస్తూ ఉండాలా, చాలా టైం పట్టిద్ది. రోజు ఇల్లు ఊడ్చేటప్పుడు ఇలా కనపడే వస్తువులు వాటికి పై పైన తుడుచుకొని నీట్గా పెట్టుకున్నాం అనుకోండి ఎప్పుడు దుమ్ము ఉండదు. అసలు ఎక్కువ శాతం బూజులు దులపాల్సిన అవసరం కూడా ఉండదు. మంచం దులపటం అయిపోయిన తర్వాత ఇంకా మనకు నెక్స్ట్ కనిపించేది టీవీ. టీవీ అద్దం మీద దుమ్ము ఉండిద్దేమోనని క్లాత్ తీసుకుని మొత్తం అయితే తుడిచాను. మరకలు ఉంటేనేమో వాటర్తో తుడుస్తాను, మరకలు లేకపోతేనేమో క్లాత్తో ఇలా దుమ్ము అనేది దులుపుతాను. అసలే రోడ్డు పక్కన ఇల్లు కదా, దుమ్ము అనేది చాలా ఎక్కువగా వచ్చిద్ది. ప్రతి వస్తువు మీద దుమ్ము కనిపిస్తూ ఉంటుంది. ఇంకా అందుకని క్లాత్ తీసుకొని ఎప్పటికప్పుడు తుడుస్తూ ఉంటాను. ఇంక ఇక్కడేమో పౌడర్ డబ్బాలు, దువ్వెనలు, అద్దాలు అవన్నీ పెట్టుకుంటాము. పిల్లలు స్కూల్కి వెళ్తా హడావుడిగా పౌడర్లు రాసుకుంటారు. ఇంకా అవన్నీ ఎక్కడ పడితే అక్కడ పెడతారు. పౌడర్ అయితే మాత్రం ఇంకా ఆ గూటి నిండా పడతా ఉంటుంది. ఇంకా అందుకని ఇల్లు ఊడ్చేటప్పుడు కూడా అవన్నీ సర్దేసుకొని ఇంకా పౌడరు అంతా దులిపేశాను. ఇంక ఇక్కడ ఈ అర్మార్లోకి వస్తేనేమో ట్యాబ్లెట్లు కానీ ఇంకా అలాంటివి ఏయోటి పెట్టుకుంటాము. పిల్లలేమో నవీనేమో ఇంకా నవీన్ స్కూల్కి సంబంధించినవి ఏమన్నా పేపర్లు కానీ అలాంటివి పెట్టుకుంటాడు. అవసరం ఉన్నవి అయితే ఉంచేస్తాను, అవసరం లేని అనుకోండి తీసి అయితే పడేస్తాను.
ఇంక ఇక్కడ కూడా క్లాత్ తీసుకొని పై పైన దుమ్ము అయితే దులిపేస్తాను. ఇంకా అక్కడ ఉన్న డబ్బాలు, ఈ సంచులు అవన్నీ ఉన్నాయి కదా, వాటి మీద దుమ్ము కనిపించకుండా క్లాత్ తీసుకొని అయితే దులిపేస్తాను. ఇంకా కర్టన్ కూడా దులిపేసి కర్టన్ అయితే సరిగ్గా వేసాను. ఇంట్లో ఉన్న కిటికీలు కర్టన్స్, అరమార్ల కర్టన్స్ అవన్నీ తీస్తూ ఉంటాం కదా, ఇంకా ఎలా పడితే అలా ఉంటాయి. ఇల్లు ఊడ్చేటప్పుడు కూడా వాటిని కూడా సరి చేసి నీట్గా అయితే వేస్తాను. తలుపులకు కూడా దుమ్ము అనేది ఎక్కువగానే ఉంటుందండి. తలుపులు డిజైన్స్ ఉంటాయి కదా, ఈ డిజైన్స్కి దుమ్ము కింద గీర్లాగా ఉన్నాయి కదా, వాటిల్లో అయితే దుమ్ము పేరుకొని ఉండిద్ది. ఇంకా అందుకనే క్లాత్ తీసుకొని తలుపులు, ఇలా కబోర్డ్స్ ఇంక ఇవన్నీ కూడా నీట్గా అయితే తుడుస్తాను. పిల్లలు స్కూల్కి వెళ్తా బట్టలు కూడా ఎలా పడితే అలా తీస్తూ ఉంటారు. మనం కూడా స్నానం చేసేటప్పుడు ఒక్కోసారి ఎలా పడితే అలా తీస్తాము. సర్దటానికి బద్ధకం వేసి తర్వాత సర్దుకుందాంలే అనుకుంటాము. ఇంకా అలాంటప్పుడు ఇల్లు ఊడ్చేటప్పుడు కూడా బట్టల అరమార అయితే ఓపెన్ చేసి చూస్తాను, బట్టలు ఏమన్నా చిందరవందరగా ఉన్నాయని చూసి ఇంకా వాటిని కూడా ఇదిగోండి నీట్గా అయితే సర్దుతాను. అరమార అనేది చిన్నది కావటం వల్ల బట్టలు అనేవి ఎంత నీట్గా పెట్టినా సరే అవి చిందరవందర అవుతూ ఉంటాయి. డోర్ వేసేటప్పుడు ఇంకా డోర్కి అడ్డం పడి అవన్నీ కింద పడిపోవటం అలా అయితే జరుగుతూ ఉంటుంది. ఇంకా ఇదైతే బయట మెయిన్ వాకిలి తలుపులు. ఈ తలుపులకు దుమ్ము అనేది ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు కర్టెన్ వేసాను కాబట్టి కొంచెం పర్వాలేదు. కర్టెన్ వేయలేదనుకోండి ఇంకా ప్రతిరోజు తలుపులు దులపాల్సి వచ్చింది. ఈ కర్టెన్ వేయటం వల్ల కొంచెం రెండు మూడు రోజులకు ఒకసారి తలుపులు దులపను అలా చేస్తుంటాను. ఒక రోజేమో ఇలా తలుపులు దులపను ఇలాంటివి చేస్తుంటాను. ఇంకొక రోజు అరమార్లు క్లీన్ చేసుకోవటం, ఇంకొక రోజు కిటికీలు క్లీన్ చేసుకోవటం అలా ఉంటుంది. ప్రతిరోజు ఒకటే పని అయితే ఉండదు. ప్రతిరోజు ఒకటే దులుపుకుంటా కూర్చున్నాం అనుకోండి, కదం వస్తువులు దుమ్ము పడతాయి కదా. మనమేమో ఎప్పుడు బూజు దులపం కదా, అంటే ప్రతి పండక్కి బూజులు దులుపుకోం కదా. ఇల్లు అనేది ఎప్పుడు నీట్గా ఉండాలంటే ఒక రోజు అనేది ఒక ప్లేస్ క్లీన్ చేసుకోవటం, ఇంకొక రోజు ఇంకో ప్లేస్ క్లీన్ చేసుకోవటం అలా ఉంటుంది. ఈ కిటికీలు కూడా ఇంకా బయట వరండాలో కిటికీలు, ఈ కిటికీలు కూడా దుమ్ము అనేది ఎక్కువగా ఉందనుకోండి ఇంకా వచ్చే వాళ్ళకి పోయే వాళ్ళకి ఎక్కువ కనిపిస్తూ ఉంటుంది. అందుకని ఈ కిటికీలు కూడా ఎక్కువ దుమ్ము పట్టనివ్వను. క్లాత్ తీసుకొని ఇంకా వీటిని కూడా ఇలా దులుపుతూ ఉంటాను. అటువైపున మంచం మార్చినప్పుడు, బెడ్షీట్ మార్చినప్పుడు అటువైపున దులుపుతాను. ఇంక ఇటువైపునేమో రెండు మూడు రోజులకు ఒకసారి ఇలా క్లాత్ తీసుకొని ఇటువైపున దులుపుతూ ఉంటాను. ఇంకా కిటికీ అనేది ఓపెన్ చేసి దులపాల్సిన అవసరం ఉండదు, ఇంకా నీట్గా ఉంటుంది కదా. ఇంక ఎప్పుడో ఒకసారి ఓపెన్ చేసి అయితే మొత్తం క్లీన్గా అయితే తుడిచిపెట్టుకుంటాను. ఇక్కడ బయట వరండాలోనే కుర్చీలు కూడా ఉన్నాయి. ఇంకా కుర్చీల మీద కూడా దుమ్ము కనిపిస్తూ ఉంటుందండి. ఈ కలరు కుర్చీల మీద కానీ ఏ వస్తువుల మీద కానీ దుమ్ము బాగా ఎక్కువ కనిపించిద్ది. కొంచెం ఒక్కరోజు దులిపి రెండో రోజు గ్యాప్ ఇచ్చానంటే దుమ్ము అనేది కనిపిస్తూ ఉంటుంది. అందుకని కుర్చీలు కూడా ఎప్పటికప్పుడు దులుపుతూ ఉంటాను. పై పైన ఇల్లు అయితే దులిపేశాను. ఇంకా బయటకి చూడటానికి దుమ్ము అనేది కనిపించకుండా ఉండే విధంగా అయితే దులిపాను.
ఇంక ఇప్పుడు ఎవరన్నా వచ్చి చూసినా కానీ బయటకు మాత్రం దుమ్ము అనేది కనిపించదు. ఇంకా లోపల అర్మార్లు ఎలా అయినా ఉన్నాయి, బయటకు మాత్రం దుమ్ము అనేది కనిపించకుండా నీట్గా అయితే ఉంటుంది. తలుపులు కానీ, కిటికీలు కానీ, టీవీ దగ్గర కానీ, కబోర్డ్స్ కానీ దుమ్ము కనిపించకుండా ఎక్కడ వస్తువు అక్కడ నీట్గా అయితే ఉంటుంది. ఇంక ఇదిగోండి ఇప్పుడైతే ఇల్లు మొత్తం నీట్గా ఊడ్చుకుంటా వస్తున్నాను. కసువు ఊడ్చేటప్పుడు కూడా నీట్గా ఊడ్చుకోవాలి. చీపురు అనేది అదెం పెట్టుకొని కింద డస్ట్ అనేది అస్సలు లేకుండా నీట్గా ఊడ్చామనుకోండి, ఇంకా బండలు కూడా చాలా నీట్గా ఉంటాయి. తుడిచినా కూడా మురికి అనేది లేకుండా నీట్గా ఉంటాయి. ఒక్కసారి తుడిచినా చాలు, రెండు మూడు సార్లు తుడవాల్సిన అవసరం లేదు. నీట్గా కసు ఊడ్చుకొని నీట్గా ఒక్కసారి బండ్ల తుడుచుకున్నామంటే ఇల్లు అనేది సాయంత్రం వరకు కూడా చాలా నీట్గా ఉంటుంది. ఇంకా తర్వాత ఒకరోజు మనం కసువు ఊడకపోయినా ఎక్కడికన్నా వెళ్ళాల్సి వచ్చి ఒక్కో రోజు బద్ధకం వచ్చిద్ది. ఎలాంటి వాళ్ళకైనా సరే ఒక్కోసారి బద్ధకం వచ్చిద్ది. ఒక్కోసారి ఇంకా ఎవరన్నా వచ్చి కూర్చొని కాసేపు మీటింగ్లు అవి పెడతా కూర్చున్నాం అనుకోండి, ఇంకా పని టైం దాటిపోయిద్ది, ఇంకా మనకు కూడా పని చేయాలనిపించదు. అలాంటప్పుడు ఇంకా మనం ఇలా నీట్గా ఒకరోజు ఊడ్చుకొని తుడుచుకున్నామంటే ఇల్లు అనేది ఒకరోజు ఊడకపోయినా సరే చాలా నీట్గా ఉంటుంది. అలాంటప్పుడు పై పైన కింద బండ్ల వాటికి ఊడ్చుకోవచ్చు. కసువు కూడా ఏ గదిలో కసువు ఆ గదిలోనే కుప్ప చేస్తాను, పక్క గదిలోకి అయితే కొట్టుకుంటారాను. ఎందుకంటే మా గడపలు అనేవి హైట్ ఎక్కువగా ఉంటాయి. మళ్ళీ ఆ గదిలో దుమ్మంతా ఈ గదిలో కొట్టుకుంటా రావటం, ఈ గదిలో దుమ్ము మళ్ళీ మొత్తం డబల్ అయిపోయిద్ది. ఈ దుమ్ము మొత్తం బయట మాకు ట్రాక్టర్లు అవన్నీ తిరుగుతాయి కదండి, మట్టి ట్రాక్టర్లు, ఆ దుమ్ము ఈ దుమ్ము అంతా. లేకపోతే రోజు ఊడ్చుకొని తుడుచుకొని అంటే ఇంత దుమ్ము ఎందుకు వచ్చిద్ది, ఈ ట్రాక్టర్ల దుమ్మే ఇదంతా ఇంట్లోకి వచ్చేసిద్ది. ఇంకా బజార్ వైపున కిటికీలు ఉంటాయి కదా, ఆ కిటికీలో నుంచి సన్న దుమ్ము మొత్తం ఇంట్లోకి వచ్చింది.
ఇంక ఇదైతే మంచం ఉన్న గది. ఇంక ఈ గదిలో కూడా ఊడుస్తున్నాను. మంచం, పరుపు అవన్నీ ముందే దులిపేశాను కదా, ఇంకా దులపాల్సిన అవసరం అయితే ఏముండదు. ఇంక ఇదిగోండి, ఇదైతే నవీన్ బాల్ ఒకటి పగిలిపోయింది. ఇంకా కసువులో అది కూడా ఊడ్చేస్తున్నాను. ఏమైనా పనికిరాని వస్తువులు ఉంటే తీసి పడేయటం. కొన్ని కసువు ఊడ్చేటప్పుడు మనకు పనికొచ్చే వస్తువులు కూడా పడతా ఉంటాయి, పక్క పెన్నీసులు, క్లిప్పులు అలాంటివి. ఇంకా అలాంటివి అవసరమైనవి అయితే తీసి పక్కన పెడతాను.
ఇంట్లో పని అనేది మనకి విసుగు లేకుండా త్వరగా అవ్వాలంటే ముందు మనం చేయాల్సిన పని ఫస్ట్ నిద్ర లేచిన వెంటనే అంట్లు కడిగేసి బట్టలు ఉతికేసుకోవాలి. ఆ పనులు రెండు అయిపోయినాయి అనుకోండి, మనకు పనులు అనేవి చాలా ఈజీగా ఉంటాయి. కానీ పిల్లలు స్కూల్కి వెళ్ళే వాళ్ళకి అవన్నీ కుదరదు, వాళ్ళకి లంచ్ బాక్సులు అవన్నీ రెడీ చేయాలి కాబట్టి కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. కావాలి అనుకుంటే ఒక అరగంట ముందు లేచైనా సరే ఈ పనులు చేసుకున్నామంటే మనకు పనులు అనేవి చాలా తేలిగ్గా ఉంటాయి. అంట్లు కడిగి బట్టలు ఉతికేసి తర్వాత వంట పని చేసేసుకొని మనం టిఫిన్ తినేసి ఇలా క్లీనింగ్ పని చేసుకున్నాం అనుకోండి, అసలు పని చేసినట్టే అనిపించదు అనుకోండి.
టిఫిన్ తిన్న అంట్లు షింకు ఉన్న వాళ్ళు అనుకోండి చక్కగా షింకు దగ్గర నుంచొని అయితే కడుక్కోవచ్చు. మాలాగా బయటికి తీసుకుపోయి అంట్లు కడగాలనుకోండి, ఇంకా వాళ్ళు సాయంత్రం పూట మనం ఎలాగో పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత అంట్లు కడుగుతాం కదా, అప్పుడు ఒకేసారి కడిగేసుకోవచ్చు. నాకు ఈ ప్రాసెస్లో అయితే పని అనేది చాలా తేలిగ్గా సింపుల్గా చేసినట్టు అనిపించింది. కానీ ఒక్కోసారి నిద్ర లేటుగా లేవటం వల్ల పిల్లలకి లంచ్ బాక్స్ అవన్నీ లేట్ అవుతాయి అని చెప్పేసి ముందు వంట పని చేసుకుంటాను. తర్వాత అంట్లు పని బట్టల పని చేసుకునేటప్పటికి ఇల్లు క్లీన్ చేయటం అనేది కొంచెం కష్టంగానే అనిపించిద్ది. ఆ ప్రాసెస్కి ఈ ప్రాసెస్కి తేడా చాలా ఉందండి. కొంతమంది చెప్తారు మేము అన్నం కూర పొయ్యి మీద వేసి కసువులు ఊడ్చుకొని ఇంకా అంట్లు కడగటం బట్టలు ఉతకటం ఆ పని చేస్తామంటారు. కానీ అన్నం కూర పొయ్యి మీద వేసి ఆ పనులు చేసుకోవాలంటే కాదు. వంటగదిలో ఉన్నప్పుడు వంటగదిలో పనులు చూసుకుంటానే పనులు చేసుకోగలుగుతాం. కాకపోతే చెప్పాను కదా, షింకు ఉన్న వాళ్ళైతే దగ్గర నుంచొని కడుక్కోవచ్చు. కానీ మాలాగా బయటకు వచ్చి పనులు చేసుకునే వాళ్ళు మాత్రం అన్నం కూరలు పొయ్యి మీద వేసి ఈ పనులు చేసుకోవాలంటే ఒక పక్కన అవి మాడిపోతూ ఉంటాయి. అందుకని అలా అయితే కుదరదు. కానీ ఒక పని తర్వాత ఒకటి, ముందు ఏ పని చేస్తే మనకు పని అనేది తేలిగ్గా ఉంటుంది, ఏ పని చేస్తే తర్వాత తేలిగ్గా ఉంటుంది పని అని ఆ విషయం తెలుసుకుంటే సరిపోయిద్ది. గ్యాస్ పొయ్యి అయితే తుడిచాను. ఇంకా బండ్లు తుడవబోయే ముందు ముందు గ్యాస్ పొయ్యి అయితే క్లీన్ చేసుకుంటాను. ఇంకా గ్యాస్ పొయ్యి క్లీన్ చేశాను అనుకోండి, ఆ నీళ్ళ చుక్కలు అనేవి బండ్ల మీద పడ్డా కానీ ఇంకా బండ్లు తుడుస్తాను కదా, ఇంకా ఏ ప్రాబ్లం ఉండదు. అందుకని ముందైతే పొయ్యి అయితే క్లీన్ చేసుకున్నాను. తర్వాత మిక్సీ అయితే క్లీన్ చేస్తున్నాను. మిక్సీ అయితే రోజు క్లీన్ చేయను, పొయ్యి అయితే మాత్రం రోజు క్లీన్ చేస్తాను, మిక్సీ మాత్రం రోజు క్లీన్ చేయను. నిన్న దోశలు పిండేసాను, ఉదయం చట్నీ వేసాను, ఇంకా టమాటా రసం పెడితే టమాటాలు మిక్సీకి వేసాను, కొంచెం చింది అవన్నీ మిక్సీ నిండా పడ్డాయి. అందుకని మిక్సీ అయితే నీట్గా తుడిచాను. మిక్సీ తుడిచిన తర్వాత ఫ్రిడ్జ్ అయితే తుడుస్తున్నాను. ఫ్రిడ్జ్ మీద కూడా మరకలు ఉంటా ఉంటాయి కదా, వారానికి ఒక్కసారి కొన్ని వాటర్ చల్లి అయితే తుడుస్తాను. ఇంకా ఫ్రిడ్జ్ తుడిచిన తర్వాత అయితే టీవీ తుడుస్తున్నాను. టీవీ అద్దాల మీద మరకలు కనిపిస్తూ ఉంటాయి కదా, ముందు మనకు హాల్లోకి వచ్చినప్పుడు టీవీ అనేది నీట్గా ఉండాలండి. ఎవరైనా హాల్లోకి వచ్చి ముందు చూసేది టీవీ. టీవీ మీద కానీ అద్దాల మీద కానీ మరకలు కనిపిస్తూ ఉన్నాయి అనుకోండి, మనం ఇల్లు అనేది ఎంత నీట్గా ఉంచినా సరే అది నీట్గా కనిపించదు, ఆ మరకలు అనేవే కనిపిస్తూ ఉంటాయి. అందుకని అద్దాల మీద టీవీల మీద మరకలు అనేవి లేకుండా నీట్గా తుడుచుకోవాలి. ఏ లిక్విడ్లు ఏమి వేయాల్సిన అవసరం ఉండదండి. నార్మల్ వాటర్ ఒక చుక్క జల్లేసి తుడుచుకుంటే చాలు. ఎన్ని లిక్విడ్లు వేసి తుడిచినా పాత వస్తువు అనేది కొత్తగా ఏం రాదు కదా. ఎందుకు ఆ లిక్విడ్లు అవి ఇవి కొన్ని డబ్బులు వేస్ట్ చేసుకోవటమే కానీ ఒక చుక్క నీళ్ళు, షాంపూ నీళ్ళు ఏదో ఒక చుక్క చల్లేసి తుడిస్తే చాలు, నీట్గా ఉంటాయి చూడటానికి. ఇవన్నీ తుడుచుకున్న తర్వాత ఇంకా బండ్లు అయితే తుడుస్తూ వస్తున్నాను. నీళ్ళల్లో కొంచెం సరిపేస్తాను, సరిపేసి అయితే బండ్లు తుడుస్తాను. ఒక్కొక్క రోజు అయితే వేస్తాను, ఒక్కొక్క రోజు అయితే వేయను. నేనైతే ఏ లిక్విడ్లు వాడనండి, బాత్రూమ్లు కడగటానికి అంట్లు కడగటానికి తప్పనిచ్చి ఇంకా వేటికైతే లిక్విడ్లు కానీ ఏమీ వాడనే వాడను.
బండ్లు నీట్గా ఉండాలంటే మనం తీసుకున్న వాటర్ నీట్గా ఉండాలి, తుడిచే ఈ కుంచి నీట్గా ఉండాలి, బండలు నీట్గా ఉండాలి. బండలు నీట్గా ఉండాలంటే కసు ఊడ్చేటప్పుడు నీట్గా కసు ఊడ్చుకొని ఒక చుక్క మంచినీళ్ళు చల్లుకొని ఇంకా బండ్ల తుడిచే కర్ర నీట్గా పిండుకొని తుడిచామంటే చాలు. ఒక్కసారి తుడిచినా కానీ బండలు నీట్గా నల్లగా నిగనిగలాడుతూ ఉంటాయి. తెల్లటి బండలైతే తెల్లగా మెరిసిపోతా కనిపిస్తాయి. ఒక గది తర్వాత ఒకటి కొన్ని నీళ్లు జల్లుకుంటా ఈ బండ్ల తుడిచే కర్ర పిండుకుంటా నీట్గా అయితే తుడుచుకుంటా వస్తాను. ఒక్కసారే తుడుస్తాను, రెండు మూడు సార్లు అయితే తుడవను. ఇదేనండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి.